నమస్తే అండి. ఈ చెట్టు అన్ని ప్రాంతాలలో విరివిగా కనిపిస్తాయి. తేమ లేకున్నా చాలు చక్కగా పెరుగుతాయి. Aamudamu mokka అని పిలుస్తారు. Aamudamu mokka ఉపయోగాలు కాస్మెటిక్, వైద్య మరియు పారిశ్రామిక రంగాలలో ఈ మొక్క అనేక అనువర్తనాలను కలిగి ఉంది. ఆముదం వేర్లు, ఆకులు, విత్తనాలు బాహ్యంగా మరియు అంతర్గతంగా ఆయుర్వేద చికిత్సలో విస్తృతంగా ఉపయోగించబడతాయి. ఆముదం గింజల నుంచి తీసిన నూనె వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. ఆకులు చాలా పెద్దవిగా కొన్ని ప్రాంతాలలో పెరుగుతాయి. 2.5 అడుగుల వెడల్పు వరకు కూడా ఉంటాయి. ఇవి ఎరుపు, తెలుపు రకముల ఉండి పెద్ద ఆముదము అని మూడు రకాలుగా ఆకులను బట్టి గుర్తిస్తారు. వీటిలో చిట్ట Aamudamu chettu మిక్కిలి శ్రేష్టమైనవి. చిన్న ఆకులు గల చెట్టునే చిట్ట ఆముదము అని అంటారు. కాయల గింజలు ఘాటు, చేదు రుచులతో వేడి చేసే స్వభావం కలిగి ఉంటుంది. సమాప్త వాత రోగాలను పోగొట్టడంలో, కడుపు నొప్పులను, రక్త వికారాలను నివారింపచేస్తుంది. ఆముదపు ఆకుల రసం పచ్చకామెర్లు వ్యాధిని నివారించడానికి ఉపయోగిస్తారు. ఆముదం గింజలు నేరుగా తినడానికి సురక్షితం కాదు, విషపూరిత రసాయనాలుంటాయి. ఆముదం గింజల నుండి తీసిన నూనెను కీళ్ళు నొప్పులు, కండరాల నొప్పులకు ఉపయోగిస్తారు. మరియు జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో, చుండ్రును తగ్గించడంలో సహాయపడతాయి. ఆముదపు చెట్టు పుష్పాలు పాలతో నూరి కణతలకు పట్టు వేసి తలపైన కూడా వేసి కట్టుకడితే అతి మగతగా ఉండి ఎక్కువగా నిద్రలేమి సమస్యలు, తలనొప్పి వంటి సమస్యలు తగ్గిపోతాయి. ఈ మొక్కలోని గింజలలో రిసిన్ అనే విష పదార్థం ఉంటుంది. గొంతులో మంట, కడుపు నొప్పి, విరేచనాలు మరియు రక్తపోటు సమస్యలు తలెత్తుతాయి. సైంటిఫిక్ నేమ్ ricinus communis అని సాధారణంగా ఆంగ్లంలో కాస్టర్ బీన్ అని పిలుస్తారు. ఇవి ప్యాబేసియా కుటుంబానికి చెందినవి. మొక్క వేరు ఆయుర్వేదంలో దగ్గు, జ్వరం మరియు చర్మంపై పొడిబారడం, మొటిమలకు ఉపయోగించబడుతుంది.